మనం ప్లాన్ చేసుకున్న పనులు స్వవిషయంలో కానీ
కొత్తగూడెం ఏరియా నుంచి RG1 ఏరియాకి ట్రాన్స్ఫర్ మీద ప్రెస్ అండ్ మీడియా
కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా పూదరి కుమార్ గారు, ప్రెసిడెంట్ ప్రెస్ క్లబ్ షాప్.
అదేవిధంగా ప్రొడక్షన్ వివరాలు మీ అందరికీ తెలియజేస్తారు.
సంవత్సరం మనం ప్రారంభించుకున్నాం. ఈ సందర్భంగా press and electronic media
SOTGM గారు సంతకం. సతీష్ గారు I news వారు కూడా మెమోంటో అందుకోవాలి. తర్వాత మామిడి సత్యనారాయణ గారు, మామిడి సత్యనారాయణ గారిని కూడా, మిక్కిలినేని శ్రీనివాస్ గారు తెలుగుగా మెమోంటో అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. మిక్కిలినేని శ్రీనివాస్ గారు అండి. ఆర్ఎల్ కుమార్ గారు, మూలా శంకర్ గారు, శ్రీ జె రాము గారు, విశాఖ.
ధైర్యాన్ని అందించాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ నా తరఫున మరి సంస్థ తరఫున, ముఖ్యంగా మా కుటుంబం తరఫున మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మనము ప్రతి నెల ఉత్పత్తి వివరాలు మనం తెలియజేసుకుంటాం. దాంట్లో భాగంగా మన ఏరియాకు డిసెంబర్ వరకు నిర్దేశించిన లక్ష్యం 32,44,000, దానికి సుమారు 30,38,000 సాధించాం. సుమారు 2 లక్షల ఉత్పత్తి విషయంలో వెనుకబడి ఉన్నాం. అయితే GDK 1 incline 193 mine సంబంధించి ప్రోగ్రెసివ్గా డిసెంబర్ వరకు 1,80,000కు కానీ 1,27,000 సాధించారు. 70 గాను సుమారు 14,000 సాధించారు, 68%. అట్లాగే GDK 2 and 2A ఇప్పటివరకు టార్గెట్ 2,10,000కు గాను 1,67,000 సాధించారు, సుమారు 80%తో పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే డిసెంబర్ మాసానికి కనుక చూస్తే 24,000 టార్గెట్ గాను 19,418 టన్నులు సాధించారు, 81% పనిచేస్తూ ఉన్నారు. GDK 19322A మనము SDL టెక్నాలజీతో మనం ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే GDK 11కి సంబంధించి 2 కంటిన్యూస్ మైనర్స్, తర్వాత LHS నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ హై మెకినేషన్ మైన్ ఇది. దీంట్లో మనకు డిసెంబర్ వరకు ఉన్న టార్గెట్ కనుక చూస్తే 6,50,000 గాను 4,70,000 సాధించారు, సుమారు 72%తో పనిచేస్తూ ఉన్నారు. డిసెంబర్ మాసానికి కనుక చూస్తే.